రైట్, Telangana రాష్ట్రంలో ఇది యొక్క లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే గ్రామంలో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఉన్నాయో నగారా మోగిందని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేజ్లలో ఉన్నటువంటి అభ్యర్థులంతా కూడా తమ తమ ఇంట్రెస్ట్ రూపంలో ఉండే ఇంట్రెస్ట్ని నామినేషన్ రూపంలో దాఖలాలు చేసినటువంటి పరిస్థితి. ఒకటే ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ అంతా కూడా నామినేషన్ స్వీకరణ అంతా కూడా స్టార్ట్ అయిపోయింది అని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మహబూబాద్ జిల్లాకు సంబంధించినటువంటి విచిత్ర దృశ్యం ఇది. ఏదైతే అమ్మా కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు పోటీ కంపల్సరీ చేయాల్సిందేనమ్మా అంటూ కాంగ్రెస్ అభ్యర్థులు కావచ్చు, కాంగ్రెస్ శ్రేణులంతా కూడా కాళ్ళ మీద పడి వేడుకున్న ఒక తల్లి వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందని చెప్పొచ్చు. మహబూబాద్ జిల్లా దంతాలపల్లి మండలం డాట్లా గ్రామ పరిధిలో ఉన్నటువంటి మహిళను జనరల్ మహిళకు అక్కడ కేటాయించబడ్డది. అయితే అప్పట్లో గతంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఎంపీటీసీ ఎంపీటీసీ వాళ్ళ మాజీ ఎంపీటీసీ వాళ్ళ అమ్మ అయినటువంటి రాములమ్మ కంపల్సరీ నువ్వు పోటీ చేయాల్సిందేనంటూ కాళ్ళ మీద పడుకున్నటువంటి వ్యక్తులు కాంగ్రెస్ అభ్యర్థులు. ఎందుకంటే ఆకున్నటువంటి మంచి పేరు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి స్థానికేతలతో తనకున్నటువంటి సత్సంబంధాలంతా కూడా మాజీ ఎంపీటీసీ మేమంతా చూసాం, మహిళకు వచ్చింది కాబట్టి ఎట్లయినా మీరు ఈసారి పోటీ చేయాల్సిందేనంటూ కూడా కాళ్ళ మీద పడి వేడుకున్నటువంటి కాంగ్రెస్ నేతలు. అంటే కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ ఉన్నటువంటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలని చెప్పేసి తన మంచితనమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి అక్కడ అభ్యర్థులు లేరా, అనేక కోణంలో అసలు ప్రశ్నలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆలోచన ఉత్పత్తి అవుతున్నటువంటి సమయం. ఎందుకంటే కొమ్మినేని రాములమ్మ అనే మహిళ కాళ్ళపై పడాల్సినటువంటి అవసరం ఏంటి, లేకపోతే వాళ్ళకున్నటువంటి అమ్మలు కావచ్చు, లేదంటే వాళ్ళకున్నటువంటి భార్యలు ఎవరు కూడా లేకపోవచ్చా, లేదంటే తనకున్నటువంటి పాలిటిక్స్ కావచ్చు, తనకున్నటువంటి ఆలోచన విధానం కూడా ఏ విధంగా ఉందో మాజీ ఎంపీటీసీ అయినటువంటి తన తల్లిని ఇలా కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామంలో తన కాళ్ళ మీద ప్రత్యేకంగా ప్రత్యేకించి వాళ్ళకి ఇంటికి పోయి సోషల్ మీడియాలో ఒక్కసారిగా ఈ ఈ వీడియో వదిలితే అసలు ఆశ్చర్యం ఆశ్చర్యం కలిగించేటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. అంత వింత చిత్రాలు, వింత దృశ్యాలు అసలు మనం ఎక్కడ కూడా చూడనటువంటి పరిస్థితి చూడొచ్చు. కాల్లో పడతామమ్మా, నువ్వు పోటీ చేయాల్సిందేనమ్మా, లేదంటే పోటీ చేయాల్సిందేనంటూ కూడా కాల్లో పడి వాళ్ళను వేడుకొని అవసరమైతే చూస్తామంటే అసలు వినకుండా మహబూబాద్ జిల్లాలో వింత విచిత్రం జరిగినటువంటి పరిస్థితి ఈ వీడియో సోషల్ మీడియాలో కాస్త తెగ చక్కర్లతో పాటు వైరల్ అవుతుంది చెప్పవచ్చు. ఇది అనేక షేర్లలో అనేక కమెంట్ రూపంలో కూడా వాళ్ళకున్నటువంటి కష్టం కంపల్సరీ మీరు పోటీ చేయాలంటూ కూడా కాళ్ళలో పడి వేడుకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పొచ్చు. అయితే వింత చిత్రాలు, వింత దృశ్యాలు, ఆ వింత పోకడలకు వెలిగేటువంటి ఈ సర్పంచ్ ఎన్నికలు ఇంకెన్నెన్ని చిత్రాలు ఉంటున్నాయి. ఒక పక్క నామినేషన్ వేయకుండానే లక్షల లక్షల రూపాయల, కోట్ల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దాఖలాలు, ఉన్న దాఖలాలు కొంతమంది డెవలప్మెంట్ పేరుతో కావచ్చు, లేదంటే చదువుకున్నటువంటి వ్యక్తికి మనం సర్పంచ్ పదవి ఇస్తే మన గ్రామానికి ఎంతో కొంత మేలు చేస్తారని మరికొంతమంది చెప్తుంటే, మరికొంతమంది వేలంపాట్లో సంతలో అంగడిలా అమ్ముకుంటున్నటువంటి సర్పంచ్ పోస్ట్ని మరికొంతమంది అభ్యర్థులు లేకపోతే మరి కంపల్సరీ పోటీ చేయాల్సిందేనంటూ ఇంకోటి ఇంకోటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు జనాభా ప్రకారంగా, దామాషా ప్రకారంగా మాకు ఇవ్వాల్సినటువంటి నలభై రెండు శాతం ఇస్తే అక్కడ వాళ్ళకంతా ఇవ్వాలని వారు కోరుకుంటే, ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వాళ్ళను ప్రేరేపించి వాళ్ళని ఆలోచింపజేసి ఎన్నో ఉద్యమాలకు, ఎన్నో రాస్తారోకులకు, ఎంతో ధర్నాలకు పాల్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీసీ వాళ్ళ మాటలు నమ్మినటువంటి బీసీ నాయకులంతా కూడా మట్టి కొట్టినటువంటి పరిస్థితి. ఏదైతే కేవలం కొంత శాతం మాత్రమే, అయితే భవిష్యత్తులో ఉన్నటువంటి పాత రిజర్వేషన్ ప్రకారంగా మాత్రమే బీసీలకు ఆ రిజర్వేషన్ ప్రకారంగా ఇస్తామని చెప్పేసి ఇప్పటికే ఈసీ అనౌన్స్ చేసింది. కొంతమేరకు మాత్రమే one percent forty five percent కూడా రానటువంటి పరిస్థితి. ఇప్పటికే రిజర్వేషన్ పేరుతో మోసం చేసేటువంటి బీసీ నాయకులకు లేదంటే కాంగ్రెస్ నాయకులకు తగిన బుద్ధి చెప్తామంటూ బీసీ నాయకులు తెగ ఆరాటపడుతున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఉమ్మడి వరంగల్ కావచ్చు, ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్ లేదంటే హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, పరిసర ప్రాంతాల నాయకులంతా కూడా ఏకదాటిగా ఉండాలి. అగ్రవర్ణ నాయకులు ఎవరైనా ఓటు కోసం వస్తే మాత్రం మీరు తగిన బుద్ధి చెప్పాలంటూ ఓట్లు వేయకుండా మన హక్కును నోటికాడికి వచ్చినటువంటి ఫుడ్డును లాక్కునేటువంటి కాంగ్రెస్ నాయకులకు తగిన బుద్ధి చెప్తామంటూ కూడా బీసీ నాయకులు తమ తమ వినూత్నమైనటువంటి ప్రచారంలో మునిగి తేలుతున్నటువంటి పరిస్థితి. ఎన్ని ఇంకా ఎన్ని దృశ్యాలు, ఎన్ని విచిత్రాలు, వింతలు చూడాల్సినటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు అయిపోయే లోపు ఇంకా ఎన్ని చూడాలో కూడా ఎవరికి అర్థం కానటువంటి ప్రశ్న, ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. ఇప్పుడు కేవలం వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే సర్పంచ్ మాత్రమే. రానున్న రానున్న రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఇంకా నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో నలభై రెండు శాతం ఇస్తారా, లేదంటే అవి కూడా ఇలా లక్షలకు పెట్టి కోట్లకు పెట్టి, లేదంటే కాంగ్రెస్ అభ్యర్థులు లేనప్పుడు లేదంటే సమయంలో ఇంకా కాలు మొక్కుతామని చెప్పేసి కూడా వాళ్ళకి ఇంకెన్న విచిత్రాలు జరుగుతున్నాయో అన్నీ కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.